యాత్రికం కృపయా ధ్యాన్ దీజియే. ఓపిక డిస్క్లైమర్ చదువుకోండి.
అలా ఒకరు తిరిగి ఏంటి ఇలా కూడా డబ్బులు ఇవ్వచ్చా?
లంచం కెమెరా ఉంది రాడ చూసుకో.
డబ్బులు ఇస్తారు ఇలాగా?
ఇదిగోండి సార్ లంచం. ఉంచండి ఉంచండి చెప్తాను.
ఏంటి చేయబట్టుకుంటున్నా? దూరంగా ఉండు.
డిస్టర్బెన్స్.
ఏం చదువుకున్నా? హెల్మెట్ పెట్టుకోకపోతేనే వెయ్యి ముప్పై ఐదు రూపాయలు చలాన్ కొడుతున్నా. త్రిబుల్ రైడింగ్ అయితే
అలా ఎందుకు పెట్టాలనిపించిందో?
అది భయం కదరా, వినమ్రత.
దండం పెడతా వదిలేస్తారనుకున్నాడు.
అది అవదమ్మా.
దగ్గరికి ఎంటరా సార్. అదే అది
సాలిడ్ గా ఉన్నావు.
చెప్పారా కదిలితే దొరికిపోతావు అని చెప్పి సార్ ఆయన కూడా నవ్వేస్తున్నాడు ఆ పోలీస్ ఆయన కూడా.
ఎందుకు పడిపోతావేమో నువ్వు.
Okay guys, welcome back to our new video. So ఈ రోజు మేము ఏపీ స్మార్ట్ న్యూస్ అనే ఛానల్లో ఒక వీడియో ఫేమస్ అయిపోయింది అనమాట. ఆ వీడియోకి మేము రియాక్ట్ అవబోతున్నాం. సో ఆ వీడియో మందుబాబుల గురించి అండ్ ఈ video completely credit goes to A P smart news, traffic పోలీసులదే, మాదేం కాదు. సో ముందే డిస్క్లైమర్ ఇచ్చేస్తున్నాం.
మా కర్మ అది.
అండ్ వాళ్ళ లింక్, వాళ్ళ మెయిన్ వీడియో లింక్ మేము డిస్క్రిప్షన్ లో కూడా పెట్టేస్తాం. సో మనతో పాటు ఉంది ఉదయ్ విఎఫ్ఎక్స్ గైస్. ఆ విఎఫ్ఎక్స్ ఎందుకు పెట్టాడో తెలియదు, ఆడి విఎఫ్ఎక్స్ రాదు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు నన్ను? నేను ఇందాకటి నుంచి నేను సపోర్టివ్ గా చేస్తుంటే.
సో ఉదయ్ అను నేను రియాక్ట్ అవబోతున్నాం ఈ వీడియోకి. ఇంకా పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఎక్కడ బండి గుద్దావా అక్కడ? ఊదు ఒకసారి దా. మందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మందు తాగారు.
తాగాడు.
ఆడినెవరినో ఆడినెవరో గుద్దారు.
కానీ మనోడు నా బండి వేసుకెళ్ళి నేను వచ్చాను.
అదేంటి ఈడు తాగాడు, మనోడు బండి వేసుకెళ్తుంటే వచ్చాడా?
నాకు అర్థం కాలేదు సార్. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నీకేమైనా బుర్రున్నదారా?
బండి నడిపింది ఎవరు ఇప్పుడు పట్టుకున్నప్పుడు? నేను
ఇప్పుడు నువ్వు పట్టుకున్నప్పుడు నువ్వే నడిపావు.
నేను నడిపాను.
కానీ బండి వాళ్ళు గొడవ అవుతుందంటే నేను
నాకు భయం వేస్తున్నారు నువ్వు మాట్లాడుతుంటే. నేను ఎక్కడ మా బండి నడిపాను తాగాను.
చూసేవాళ్ళ మాకు భయం వేస్తుంది.
ఆయన కూడా నవ్వేస్తున్నాడు.
నవ్వు ఆపుకుంటున్నావు కదా.
బామ్మద్ది అన్నయ్య.
ఎందుకు గుద్దొచ్చావు మరి వాళ్ళని?
నేను కొత్తలా, వాడే గుద్దాడు అన్నయ్య.
ఎవరాడు?
అన్న బామ్మద్ది.
మీ బామ్మర్ది గుద్దాడు, ఆడిని తీసుకెళ్ళడానికి వచ్చావు నువ్వు.
ఆయన తీసుకెళ్తాం వస్తే వాడు గుద్దాడంట, నాకు తెలియదు.
ఆడ ఎవడో గుద్దాడంట, ఆయన తీసుకెళ్ళడానికి ఈడు తాగేసి వచ్చాడంట. ఈ అమ్మాయి కాన్సెప్ట్ రా బాబు.
నేనేం ఏపీ లేదండి.
నిదానంగా సరిగ్గా నిలబడు. ఎందుకు అమ్మాయిలాగా అలా ఒకరు తిరిగి ఏంటి ఇలా కూడా డబ్బులు ఇవ్వచ్చా?
లంచం కెమెరా ఉంది రాడ చూసుకో.
డబ్బులు ఇస్తారు ఇలాగా?
ఇదిగోండి సార్ లంచం. ఉంచండి ఉంచండి చెప్తాను.
నువ్వు చేసిన క్రైమ్ ఏంటి?
బ్లూ కలర్ వాడు మంచోళ్ళ ఉన్నాడు. ఉండరా ఉండరా
నీకు రూల్స్ తెలియదు, ఆగరా ఉండరా అంటాడు.
ఏ అలా చేయమాకరా బాబు. రెండు వందలు
ఏంటి ఏమన్నాడు? రెండు వేలు ఏమన్నాడు?
రెండు వందలు ఇరా అంటాడు.
ఆడ ఐదు వందలు అంటే ఆడ ఆపింది ఏదో రూల్స్ తెలుసు కాదు, అంత ఏంటారు? అరే
రెండు వందలు
మందు తాగావు, ఈడేమో ఆండు గుద్దాడు.
నేను గుద్దలేదండి.
వన్ వేలో వస్తున్నావు రాంగ్ రూట్ లో.
బా వన్ వే కూడా అంట, కేసు మీద కేసు, వీడికి ఒక ఇరవై వేలు పాతిక వేలు పడిపోద్ది ఫైన్.
దెబ్బ మీద దెబ్బ.
అలా వేసాడు వీడు అన్ని.
ఏంటి వేసావా?
మూడు క్వార్టర్లు వేసా.
మూడు క్వార్టర్లా?
మూడు క్వార్టర్లు అంటే ఎంత క్వాంటిటీ?
నాకు తెలీదమ్మా.
క్వార్టర్ అంటే ఎంత
తెలీదండి.
వేసిన మందు కూడా ఎంత వేసావు కరెక్ట్ గా చెప్పేసావు. చాలా మంది మందు బాబులు చూసాను నేను, ఎవరో కూడా ఒక ఆఫ్ వేసినా కానీ సార్
నిజాయితీగా ఉండరు.
అలాగే చాలా నిజాయితీగా ఐదు వందల చేతిలో పెడదామని చూసాడు.
లంచం కాదు అది, లంచం.
ఉంచండి సార్ లంచం.
మీ అమ్మగారికి మీ నాన్నగారికి చాలా తీవ్రమైన గాయాలు అవుతాయి.
అమ్మ నాన్న లేరు సార్.
అమ్మ నాన్న లేరు, అందుకని ఇలా తయారు.
నవ్వుతున్నావా?
ఓ సారీ, నవ్వకూడదు.
సాడ్ బిజమేలే.
ఓకేనా?
ఒక్కరోజు మా అమ్మని తీసుకురా, ఖాళీ సార్.
ఇప్పుడే కదా మమ్మీ డాడీ ఇద్దరు లేరన్నా? ఇప్పుడు అమ్మ వచ్చింది మళ్ళానే. ఇప్పుడే
ఎందాడే కదరా అమ్మ నాన్న లేడన్నాడు. వాళ్ళమ్మ ఏమన్నా పెంచి బ్లూ షర్ట్ లేదా పోలీసు వాళ్ళ అమ్మ ఏందాడే లేరన్నావు కదా అంటే మీ అమ్మే సార్. ఈ డ్రైవింగ్ నేను చేశాను తోసి, అమ్మ కూడా నా మీద తోసి, ఇంకంతా ఫైన్ కూడా నా మీద తోయిరా.
మమ్మీ డాడీ ఇద్దరు లేరన్నా? ఇప్పుడు అమ్మ వచ్చింది మళ్ళానే.
మొన్న ఊరెళ్ళింది సార్, ఊరెళ్ళి నిన్నే వచ్చింది.
ఏంటి మార్చేస్తున్నావేంట్రా నువ్వు?
అమ్మ నాన్న చనిపోయారు సార్. మా అమ్మ ఉంది సార్.
ఇప్పుడు అమ్మ అమ్మన్నా మరి వద్దు, నీలాంటి వాళ్ళని అసలు ఎంకరేజ్ చేయకూడదు.
ఏమనుకోకండి సార్, ఏదో తప్పు అయిపోయింది అనుకోకండి అనేసాను. మా మామని అమ్మన్నాను నేను తాగిన మధ్య.
మూడు క్వార్టర్లు అంటే మామూలు మామూలు కెపాసిటీ కాదు మీది. ఏంటి పట్టుకుంటున్నా? దూరంగా ఉండు.
ఎవరు నువ్వు దగ్గర నుంచి మాట్లాడతాడు?
పట్టుకుంటున్నాను నువ్వు దూరం దూరం.
Sorry for that
disturbance.
ఏం చదువుకున్నా?
Sorry for that.
ఏం చదువుకున్నా?
ఎంఈసీఎస్.
ఏంటది?
ఎంఈసీఎస్
అంటే నాకు తెలియదు ఎంఈసిఎస్ అంటే, నిజంగా నాకు తెలియదురా.
అరే ఆడి ఆడు ఏం చెప్పాడు అడిగి అర్థం కాలేదు, నవ్వుతున్నాడు.
Maths, economics, physics.
మరి ఎస్
ఒరే వీడు ఇంటర్ లో
కాదు, అది వేరు, అది వేరు, ఎంపీసీ. అరే తూ, నీకు ఇంటర్ కూడా తెలీదు, ఆడికన్నా ఘోరంగా ఉన్నాడు.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటా.
ఇది కట్ చేస్తారు ఎడిటింగ్.
లేదు లేదు,
ఇది అన్యాయం, నేను ఒప్పుకోను.
రే నలుగురు ఉన్నారు రా బండి మీద, ట్రిపుల్ రైడింగ్ కూడా కాదు అది,
ట్రిపుల్ రైడింగ్.
ట్రిపుల్ క్వాడ్రపుల్.
ఇంగ్లీష్ బాగా వచ్చింది నీకైతే.
లేకపోతే కపుల్ కపుల్ రైడింగ్.
ఇంకా లాక్కండి తెగుద్ది.
నాకు అదే అనిపిస్తుంది.
ఓకే.
హెల్మెట్ పెట్టుకోకపోతేనే వెయ్యి ముప్పై ఐదు రూపాయలు చలాన్ కొడుతున్నా. త్రిబుల్ రైడింగ్ అయితే
అలా ఎందుకు పెట్టాలనిపించిందో?
అది భయం కదరా, వినమ్రత.
దండం పెడతా వెళ్ళేస్తారు అనుకున్నాడు.
అది అవదమ్మా.
మందు తాగి నలుగురు కూడా డ్రైవ్ చేస్తున్నారంటే మీరు మామూలు పెద్ద మనుషులు కాదు.
నేను డ్రైవ్ చేయట్లేదు, నన్ను తీసుకెళ్తారంట.
షేర్ ఆటో.
యాభై రూపాయలు ఎక్కువ.
మన వాళ్ళ దగ్గర మంచి ఎటకారం ఉందన్న.
అవునవును, మన విజయవాడ పోలీసులు వాళ్ళు మరి ఏమనుకున్నావు.
నిలబడాలి. తాగినా ఎలా నిలబడ్డాడు ఎందుకు కదిలిపోతున్నా?
మేమిద్దరమే వచ్చాం సార్ బండి మీద.
ఆయన కదలట్లేదు చూడు ఎలాగా.
ఇప్పుడే సార్ నేను నిన్న నాకు
పెద్ద మనిషి సార్,
సాలిడ్ గా నిలబడ్డాడు ఆయన.
ఎక్కువ కదిలిపోతే ఎక్కడ దొరికిపోతానో అని చెప్పి కదలకుండా ఉంచున్నాడు. అది తెలియట్లేదు దీనికి.
A few moments later.
దగ్గరికి అంటారా సార్? అదే అది
సాలిడ్ గా ఉన్నావేమో అనుకున్నా.
నేను చెప్పానా కదిలితే దొరికిపోతా అని చెప్పి సార్ ఆయన కూడా నవ్వేస్తున్నాడు ఆ పోలీస్ ఆయన కూడా.
నువ్వు కదిలితే పడిపోయేలా ఉన్నావు నువ్వు.
అది గుర్తు, యూనివర్సల్ తాగుబోతు గుర్తు, అది సాలిడ్ గా ఉన్నాడు. ఏయ్.
ఎందుకు పడిపోతావేమో నువ్వు?
ఆ? మీరే కదా సార్ స్టడీ అన్నారు, నేను ఎలా పడతాను అంటున్నాడు.
మిషన్ పెట్టి ఊదించినప్పుడు ఊదండి. ఎంత వేసారు బామ్మ మహానుభావులు మీరు అందరూ ఎంత వేసారు? ఒక్కొక్కళ్ళనే ఒకళ్ళ మాట ఒకళ్ళు వింటలేదు.
ఒకళ్ళొకళ్ళు కొట్టేసుకుంటున్నారు, ఆర్గ్యుమెంట్ చేసుకుంటున్నారు. ఈసారి గారు స్టార్టింగ్ రాగానే ఎలా ఉంది బాబు? వదిలేయండి, వదిలేయండి, వదిలేయండి. ఇప్పుడు ఇప్పుడు చూడు రెచ్చిపోతున్నాడు అసలు.
ఇలా అదే ఇప్పుడే కదా ఇందాక ఇందాక నైన్టీ అన్నావు, మరి క్వార్టర్ అన్నావు ఇప్పుడు మళ్ళా.
నైన్టీ తాగాను. ఎప్పుడు సార్ మళ్ళీ అది కూడా వచ్చిద్దాం.
ఆ? ఈడు కవరింగ్ కి మాస్టర్ ఈడు. దాని నుంచి చూద్దాం.
మధ్యాహ్నం తాగాను సార్, అది కూడా ఇప్పుడు వస్తుందేమో.
ఆ, అదే కదా, అంటే మధ్యాహ్నం కూడా తాగి బండి నడిపావు నువ్వు.
ఏది
ఎప్పుడు నాలుగింటికి తాగాను.
అది ఎందుకు వస్తుంది ఇక్కడికి? నువ్వు వచ్చావు కదా మా దగ్గరికి.
ఏ మంచి టైమింగ్ ఉంది.
అట్లుంటది మనతోని.
పెట్టు నోట్లో పెట్టు ఒకసారి.
ఒకసారి వదిలేను సార్.
ఏ పెట్రోల్ అది ఇక్కడ ఎవడు ఎంత పద్ధతిలో యాక్ట్ చేస్తున్నారంటే ఇటు సైడ్ పోలీస్ సైడ్ మాట్లాడితే వాళ్ళు వదిలేస్తారేమో అనే ఒక చిన్న థాట్.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఇద్దరు స్నేహితులు చెప్తున్నారు, అయినా సరే పెట్టమంటే.
వాళ్ళే సార్ ఉడిపించేస్తారు.
ఈడే సార్ తాగు తాగని పోసాడు.
మరి స్నేహం షేక్ దేనికి ఊదించావు కదా అందుకే నీకు.
ఆడు సెన్స్ లో లేడు.
అదే లేడు, ఆ రికార్డు స్థాయి బద్దలు కొట్టినందుకు షేక్ అంటారు అనుకుంటా. Congratulation sir to you and to me.
నలుగురు షేర్ చేసుకోండి. మొత్తం నలుగురు ఎక్కారు కదా మీరు బండి మీద.
నలుగురు. ఇంకోటి ఏది? ఎవరు?
ఎవడాడు? ఆడు దారి ఎక్కడైంట్రా? అమ్మ ఇంకోటి ఉన్నాడుగా. అవును కదా నలుగురు ఉన్నారు కదా. ఆ, ఇంకోటి ఎవడు అసలు? వీడు ఎక్కించుకున్నాడు, వీడికి తెలియదు, అది ఆడికి తెలియదు, ఆడేమో పారిపోయాడు.
ఆడు క్యాజువల్ గా దిగి
వెళ్ళిపోయాడు. అదే
ముగ్గురు ఎక్కాల్సిన నలుగురు నలుగురు నలుగురు
బండి ఎంతమంది ఎక్కారు? బండి నడిపోడు నీకే తెలియట్లే.
సార్ ముగ్గురు ఎక్క నాలుగు ఎక్కించారు.
నాకే తెలుసు సార్, తాగాను ఎక్కాను యాక్సిలేటర్ తిప్పాను, ఇంకా నాకు అనుమానం ఉన్నాడు నాకెందుకు.
వెనకాల ముగ్గురు మొత్తం సీట్ అంతా ముగ్గురు
ఎక్కించుకోవాలా? ముగ్గురే.
ఇద్దరం వచ్చామా నాలుగు.
ఆడి మధ్యలో ఎక్కాడు అనుకుంటా, మధ్యలో లిఫ్ట్ అడిగాడేమో, ఈడ ఆపినట్టు ఈడికి గుర్తులేదేమో.
ఇప్పుడు నా
మిమ్మల్ని కూర్చోబెడతా షేకండిస్తాడండి.
ఒక వర్గానికి మీరు ఇన్స్పిరేషన్.
కాదు మాట మాట్లాడితే సాధించినట్టు షేకండిస్తాడండి.
అది భజన కాదు, వినమ్రత.
ఎప్పటికైతే ఇంత గైస్, ఈ వీడియో ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. అండ్ మన పోలీసు వాళ్ళు చేసేది చాలా కరెక్ట్. అండ్ ఇంకా ఇలాంటి వీడియోస్ ఇంకా రియాక్ట్ అవ్వాలంటే వీడియో నచ్చితే కింద కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి. మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేసుకోండి. అండ్ ఇలాంటి వీడియోస్ కావాలంటే ఒక వన్ కే లైక్స్ కొట్టేస్తే రియాక్ట్ అయిపోదాం. ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా వచ్చేస్తాయి, ఓకేనా?
నా పర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్లయితే
పద్మశ్రీ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్ S M S చేయండి.
పాత వీడియోలు చాలా బాగుంటాయి గైస్, చూడండి, మర్చిపోవద్దు. చాలా కష్టపడి నెల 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 రోజులు కూర్చొని చేసాం అవి, కానీ వెళ్ళను కూడా వెళ్ళలేదు అవి యాక్చువల్లీ.
అది వేరే విషయం.
Okay bye guys.
Katyayani నన్ను లవ్ చెయ్యవే, నీకోసమే నేనున్నానే. కాత్యాయిని నన్ను లవ్ చెయ్యవే, మీ అయ్యకే నేను అసలు విననే పిల్ల. నీ ఆస్తి మొత్తం నాదేలే, నా ఇంటి పేరు నీదేలే, నీ క్యాస్ట్ ఏంటో తెలియదులే, నీ పేస్ట్ ఏంటో తెలియదులే, నీ టేస్ట్ మాత్రం తెలిసిందే.